హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అలాగే కామెంట్ కూడా చేయండి. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చి మసాలా వడ కర్రీ అండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏమి మనం బయట నుంచి తెచ్చుకునే అవసరం లేదండి. ఆల్రెడీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అలాగే చాలా టేస్టీ కూడా. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్తీ ఫుడ్ కూడా అయి ఉంటుంది. కాబట్టి ఎంతో నాకు చాలా ఇష్టమైన కర్రీ అండి ఇది. ఎలా అంటే మా ఊరు సైడు ఒక ఆమె రోజు ఈవినింగ్ అయితే మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఈవినింగ్ అయితే ఒక ఆమె రోజు మసాలా వడ, మినపవడ, బోండాలన్నీ ఎత్తుకొని వస్తుందండి. మా అమ్మ కంపల్సరీగా నా కోసం మా అన్న కోసం అది పనిగా వడలు తీసుకొని నాకు మా అన్నకి ఇచ్చి ఎక్కువగా తీసుకుంటే ఆ రోజు కర్రీ చేస్తుంది ఈ కర్రీ. కానీ దీన్ని ఎగ్స్ వేసుకొని చేసుకుని ఇంకా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఏం లేదండి, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని బాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక రెండు చిన్నవైన ఒకటి పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఒక కడాయిలోకి ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాల దినుసులు అలాగే జీలకర్ర అన్నీ వేసుకొని బాగా వేంపేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా వేగనీయాలండి. బాగా వేగిన తర్వాత నేను చెప్పినట్టు టమాటా ముక్కలు కూడా బాగా వేసుకొని మగ్గనివ్వాలండి. మూత పెట్టి కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత మనం దీంట్లో ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఏంటంటే కొంచెం ధనియాలు, అలాగే అల్లం, తెల్లగడ్డ, కొంచెం జీరా, అలాగే కొన్ని మిరియాలు అన్నీ బాగా వేసుకొని కొంచెం చెక్క మొగ్గ అన్నీ వేసుకొని బాగా మిక్సీ పట్టుకొని కొంచెం కొబ్బరి కూడా వేసుకొని బాగా మిక్సీ చేసేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఏంటంటే ఇప్పుడు టమాటాలు మగ్గుతుంటాయి కదండి, అప్పుడే ఈ దీన్ని కూడా వేసేసుకుని మసాలాని బాగా అలాగే బాగా మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న ఇంకో రెండుసేపు తర్వాత బాగా మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని కొంచెం పసుపు, కారం, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మెయిన్ ఏంటంటే చింతపండు పులుసు కూడా వేసుకుంటే బాగుంటుందండి. కన్ఫామ్గా వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి. ఇవి బాగా మరిగేటప్పుడు మూత పెట్టుకొని బాగా మరగనివ్వాలండి. బాగా మరిగేటప్పుడు ఏంటంటే ఈ వడలు ఉంటాయి కదండి, ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో అన్ని వడలు వేసుకుని అంటే మనిషికి ఒక్కొక్క వడైనా వేయాలి కదా, అలాగనమాట. అలాగా వేసుకొని బాగా కర్రీ బాగా తెల్లాలండి. వాటర్ తెల్లిన తర్వాతే వడలు వేసుకోవాలండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఈవినింగ్ కానీ చేసుకున్నాం అనుకోండి, నైట్కి ఒకటే బాగుంటుంది అనమాట తినే నాటికి. ఒక్క ఒక్క పూట కానీ అయితే ఒక రెండు పూటలకు కానీ చేసుకున్నాం అనుకోండి, వడ వడలు అనేది కర్రీలో ఇంకిపోతాయి అన్నమాట. బాగా కర్రీ అనేది బాగా వడలోకి పట్టేసి కూర అనేది మిగలదు. మొత్తం గ్రేవీ అంతా వడలో పట్టేసింది అనుకో, మనం అన్నంలో కలుపుకునేటప్పుడు వడనే కలుపుకొని తినాల్సి వస్తుంది.
అందుకనమాట. ఇట్లా బాగా ఉడకనిచ్చిన తర్వాత లాస్ట్లో ఏం లేదండి, కాస్త కొంచెం గరం మసాలా కొత్తిమీర అన్నీ వేసుకొని దించేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. అలాగే ఈ కర్రీ ఎంత టేస్ట్ ఉంటుందంటే చికెను, మటను, ఎగ్స్ ఏవి దీనికి సాటు రావన్నమాట, అంత బాగుంటుంది. దీంట్లో ఎగ్ వేసుకొని కూడా చేసుకుంటారు, చాలా బాగుంటుంది ఎగ్ వేసుకొని చేసుకున్నా కూడా సరే. అయితే టైం ఎంతో పట్టదండి, కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్ కానీ ఉంటే మనం కర్రీ అనేది చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ కూడా, టెన్ మినిట్స్ అంటే చాలా ఈజీ కదా అండి. ఇంకొకటి ఏంటంటే నేనైతే మసాలా వడ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంట్లో చేసిన దాన్నే నేను కర్రీలోకి చూపించానండి. బయట కొనుక్కునే వాటితో కూడా కర్రీ చేసుకోవచ్చు, అది ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. మా అమ్మ చేస్తుంది, సూపర్ ఉంటుంది అసలుకి. అలాగే ఈ కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే చాలా టేస్ట్గా ఉంటుందండి, అసలుకి ఎంత బాగుంటుందంటే చెప్పలేము, అంత బాగుంటుంది. మీలో ఎంతమంది వడలు కర్రీ చేసుకొని తిన్నారో కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది వాళ్ళ అమ్మ వాళ్ళు, ఇప్పుడు నేను మా అన్న కదా అండి మా ఫ్యామిలీలో, అయితే మా అమ్మ ఎక్కువ వాళ్ళు మా అన్నకి ఇచ్చి ఒక నాలుగు వాళ్ళు నాకు ఇస్తుంది అనమాట. అలాగా అలాగా మీ ఫ్యామిలీలో కూడా అమ్మలు అలాగే ఉంటారా చెప్పండి. అంటే ప్రేమ ఎక్కువ చూపిస్తుంది, ఇద్దరికి సమానంగానే చూపిస్తుంది. కానీ ఏంటంటే కొంచెం తను ఎక్కువ తింటాడు అని తనకు కొంచెం ఎక్కువ ప్రేమ పెడుతుంది అనమాట, అంతే, ఇంకేం లేదు. అలాగే క కర్రీ ఎమ్మిడికి వచ్చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి, ఇంకేం లేదు. అయితే కర్రీ మాత్రం సూపర్ ఉంటుందండి. కానీ ఇంకొకటి, మీరు ఉప్పు సరిపోయిందా లేదని ఇంకోసారి టెస్ట్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోండి. చూసారు కదా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, చూస్తున్నారా? చాలా ఎమ్మడికి వచ్చేసింది కదా, అలా వచ్చేస్తుందండి కర్రీ అనేది. ఓకే అండి, బాయ్.
మా.